మేము కట్టిన జిఎస్టీ మా దగ్గర నుంచి కనెక్ట్ చేసుకొని కేంద్రంకు జిఎస్టీ కట్టాలి. Article 265 of GST act 265 ఎక్కడున్నాయో printout? Article 265 of the Constitution India, no tax shall be levied or collected except by authority of law. వీనికి వసూలు చేసే హక్కే లేదు. 18, 2019, 2020, 21, 22, 23లో నా దగ్గర ట్యాక్స్ కలెక్ట్ చేసి, మరి నేను ఒక చదువుకున్న వ్యక్తిని, లాయర్ని నా దగ్గరనే వసూలు చేసి సెంట్రల్ జిఎస్టీ కట్టలేడు ఈ సజ్జనార్. ఫ్రాడ్, ఇది చీటింగ్ కేసు, ఇది వేరే కేసు బుక్ అవుతుంది. ఎలక్షన్ కోడ్ ఆఫ్ కోడ్ ఉండగా మా పార్టీని డిఫేమ్ చేసి మా ఓట్లు మాకు రాకుండా మేము ముందంజలో ఉన్న దురుద్దేశంతో ఆయన నిన్న రావడం జరిగింది. దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వెంటనే సిఎస్ గారు ఆయన విధులను స్తంభింపజేయాలా, ఈ జిఎస్టీ కట్టనందుకు కేసు బుక్ చేయాలా. సుమోటోగా కాదు, మేము ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చినాం Central Election Commission, State Election Commission, to the Chief Electoral Commission, Election Commission of India and Avinash Kumar ji, Chief Electoral Officer, మీకు కూడా ఒక్కొక్క కాపీ ఇచ్చినాం. వెంటనైనా విధులను నుంచి తప్పించాలి. ఏ విధంగా అయితే ఆంధ్రప్రదేశ్లో డీజీపీని విధుల నుంచి తప్పించారో, ఆయన ఒక క్రిమినల్ మైండ్, ఐపీఎస్ అయినా. అసలు ఐపీఎస్ ఎందుకు ఉండాలో నాకు అర్థం కాలేదు. ఐపీఎస్ అధికారి ఈయన డ్రైవర్ కాదు, కండక్టర్ కాదు, దీంట్లో వచ్చిండు. ఈ జిఎస్టీ వసూలు చేసిండు, అది ప్రభుత్వానికి కట్టలేదు, కేంద్ర ప్రభుత్వానికి. మరి దేశ సంపద కదా, మోడీ గారు నల్లధనాన్ని వాపసు తీసుకొస్తంటాడు కదా, ఈ దేశ సంపదకు సంబంధించిన జిఎస్టీ డబ్బులు ఒక నా లాంటి దగ్గర వసూలు చేసిన 1,88,00,000 రూపాయలు, 76 లక్షల రూపాయలు నా లాంటి దగ్గర వసూలు చేసిన కేంద్ర జిఎస్టీ కట్టలేదంటే, మామూలు దుకాణాలు నిజామాబాద్ ఆర్టీసీ బస్ స్టాప్లు ఉన్నాయి, ఆర్మూర్ బస్ స్టాండ్లో ఉన్న షాపులు, ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా కరీంనగర్లో ఉన్నాయి, ఖమ్మంలో ఉన్న షాపులలో ఒక 200-300 కోట్ల కుంభకోణం ఉంటుంది అని చెప్పి జిఎస్టీ ఆఫీస్ కూడా కంప్లైంట్ చేసినాం సార్. ఇది సార్, ఇది కంప్లైంట్, ఇది కూడా కాపీలు ఇస్తాం మీకు, ఇది కూడా మీకు కాపీలు ఇస్తాం అన్ని. దీని యొక్క ప్రధాన ఉద్దేశం, ఎజెండా, బాజిరెడ్డి గారు ముందంజలో ఉన్నారు, ఆయన తట్టుకుంటలేరు, పెద్ద మంది ఎక్కువ తిరగరు అనుకున్నాడు. మా బాజిరెడ్డి సార్ జీవన్ రెడ్డి కంటే ఎక్కువ తిరిగేసరికి, నాకంటే జగిత్యాల జీవన్ రెడ్డి కంటే అరవింద్ దొరకకుండా కారు 300 స్పీడ్లో తిరుగుతుంది. ఇక్కడ బాల్కొండ, బోధన్, నిజామాబాద్ అర్బన్ రాత్రి 2 దాకా పనిచేస్తున్నాడు. చెమటలు వచ్చినాయి రేవంత్ రెడ్డికి. ఎక్కడ పోరెడ్డి సీఎం? ఒక్క నిజామాబాద్ జిల్లాలో, నిజామాబాద్ టౌన్లో గణేష్ అన్నకు భయపడి నామినేషన్కి వచ్చిండు. మళ్ళా గణేష్ అన్నకు భయపడి మళ్ళీ ఒక మీటింగ్ పెట్టిండు, కార్నర్ మీటింగ్, అది కూడా ఫెయిల్ అయింది. మళ్ళీ ఇది కాక ఆర్మూర్లో ఒక మీటింగ్ వచ్చింది. అన్యాయంగా అక్రమంగా.